జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. మనం గతంలో రాజలక్ష్మి మేడం గారు అందించినటువంటి జ్ఞానం ఏమి తీసుకున్నాము అంటే, గురువు వద్ద శిష్యుని ప్రవర్తన ఎలా ఉండాలి అనే విషయాన్ని మనము తెలుసుకున్నాము. గురువు మాత్రమే మనకు సత్యలోకం చేరే మార్గాన్ని చూపిస్తారని, గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చారు అని, ఎందుకంటే గురువులో ఆ మూడు స్వరూపాలు ఉన్నాయని, కాబట్టి గురు గురువే సాక్షాత్తు మనకి నడయాడే భగవంతుడు అని కూడా మనం చెప్పుకున్నాము. మరి ఆయన వద్ద మనము ఏ విధంగా ఉండాలి అనేది మనము ఐదు విషయాలు చెప్పుకున్నాము. ఆయన వద్ద ఎలా ఉండాలి అంటే ప్రేమ, సత్ప్రవర్తన, వినయం, నమ్మకం, విశ్వాసం. ఈ ఐదు లక్షణాలు కలిగి మనము గురువు వద్ద జ్ఞానాన్ని సంపాదించుకోవాలని చెప్పుకోవడం జరిగింది. మరి ప్రేమ, మరి గురువు వద్ద మనం ఎటువంటి ప్రేమను కలిగి ఉండాలి అంటే తల్లిదండ్రుల మీద కంటే బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు వీరందరికంటే కూడా ఆస్తిపాస్తు ఆస్తిపాస్తుల మీద కంటే కూడా ఎక్కువ ప్రేమ మనము గురువు మీద చూపించాలి. ఎందుకంటే గురువు మాత్రమే మనల్ని మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు తీసుకెళ్తారు. అసత్యమేదో సత్యమేదో బోధిస్తారు. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో అన్న విషయాలను బోధిస్తారు. కాబట్టి మనకు నిత్య అనిత్య వస్తువుల వివేకాన్ని కలిగించేది కూడా గురువే. కాబట్టి మనము గురువు వద్ద అందరికంటే అన్నిటికంటే ఎక్కువ ప్రేమను కలిగి ఉండాలి అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. రెండవది సత్ప్రవర్తన. గురువు వద్ద మనము ఎంతో మంచి అలవాట్లతో, మంచి నడవడికతో, మనము ప్రవర్తనతో ఉండాలి. అంతేకాని నాకే అంతా తెలుసు అన్నట్టు ఉండకూడదు. మనం చెప్పుకున్నాము, ఒక దినపత్రికలాగా గురువు వద్ద ఉండకూడదు. ఎందుకంటే దినపత్రికలాగా ఉంటే మనము ఏమీ నేర్చుకోలేము, ఆ దినపత్రిక మీద ఏమీ రాసుకొని కూడా రాసుకోలేము. అదే ఒక తెల్లని కాగితంలాగా మనము గురువు వద్ద ఉంటే మనం ఎంతైనా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు అని మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే గురువు వద్ద ఉన్నప్పుడు నోటికి వచ్చినట్లు మనకు తోచింది మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. వారి గురించి వీరి గురించి మనము చెప్తూ ఉండకూడదు.
వాడట్టా వీడిట్టా అనేసి ఇతరుల మీద చాడీలు చెప్పకూడదు. ఎందుకంటే గురువుకు అందరి గురించి తెలుసు, ఆయనకి తెలియనిదంటూ ఏదీ లేదు. కాబట్టి మనము వారి గురించి, వీరి గురించి, పొరుగు వారి గురించి, వాడు ధ్యానంలోకి వచ్చాడు కానీ ఆ పని చేయడం లేదు, ఈ పని చేయడం లేదు, ఇలా ప్రవర్తిస్తున్నారు, అలా ప్రవర్తిస్తున్నారు అని ఎటువంటి కామెంట్లు, జడ్జిమెంట్ మనము చేయకూడదు. మన గురువు గారైనటువంటి పత్రిజీ గారు అదే చెప్పేవారు, నో జడ్జిమెంట్ నో కామెంట్ అని చెప్పేవారు. ఎందుకంటే మనము ఒకరి గురించి మనము చెప్పడానికి మనకు అర్హత లేదు. ముందు మనం ఎంత మారామో, మనము ఎలా ఉన్నాము అనేది మాత్రమే మనము తెలుసుకోవాలి. అలాగే గురువు వద్ద మనము ఎంత అవసరమో అంతే మాట్లాడాలి, అంతేకాని అనవసరపు విషయాలు మాట్లాడకూడదు. ఒకవేళ గురువు గారు మనం అడిగినా ఎంతవరకు సమాధానం చెప్పాలో అంతవరకే చెప్పాలి సమాధానం. అంతేకాని అవకాశం ఇచ్చారు కదా అనేసి నోటికి వచ్చిందంతా కూడా మనము వారి వద్ద చెప్పకూడదు. అందువల్ల మనం గురువు వద్ద సత్ప్రవర్తన కూడా కలిగి ఉండాలి. మూడవది వినయం. గురువు వద్ద ఎంతో వినయంతో ఉండాలి. ఎలా రాజుల వద్ద భటుడు ఎలా వినయంగా ఉంటాడో, యజమాని వద్ద సేవకుడు ఎలా అయితే వినయంగా ఉంటాడో, మనము కూడా గురువు వద్ద అంతే వినయంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము గురువులు అందించినటువంటి సాధనను చేయగలుగుతాము. అలాగే వారి బోధనలు కూడా మనము వినగలుగుతాము. అలాగే వారి యొక్క జ్ఞానాన్ని కూడా మనము తీసుకోగలుగుతాము. ఎప్పుడైతే శిష్యుడు ఈ విధంగా ఉంటాడో అప్పుడే మనము గురువు వద్ద నుండి అపారమైన జ్ఞానాన్ని కూడా మనము సంపాదించుకోగలుగుతాము. ఒక్కోసారి గురువు చెప్పిందే చెప్పవచ్చు, అయితే మనము దాన్ని తక్కువగా అనుకోకూడదు. ఎందుకంటే అక్కడికి గురువు వద్దకు ఈరోజు తెలుసుకోవడానికి వచ్చిన వారు ఉంటారు, అంతకుముందు తెలుసుకున్నవారు, రకరకాల జ్ఞానులు ఉంటూ ఉంటారు. కాబట్టి గురువుకు తెలుసు ఎవరికి ఎటువంటి జ్ఞానాన్ని అందించాలి, ఏది ఎప్పుడు చెప్పాలి అనేది గురువుకు తెలుసు. శిష్యుడికి తన గురించి మాత్రమే తెలుస్తుంది కానీ గురువుకు అందరి గురించి తెలుసు. శిష్యుడు తన బాగు మాత్రమే చూసుకుంటాడు కానీ గురువు అందరి బాగు చూసుకోవాలి. కాబట్టి వారు అందరికీ కావలసినటువంటి జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. కాబట్టి మనము గురువును ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకూడదు, తప్పుగా కూడా ఆలోచించకూడదు. ఈయన చెప్తుందే చెప్తున్నారు అని కూడా మనం అనుకోకూడదు. గురువుకు తెలుసు ఎప్పుడు ఎటువంటి జ్ఞానాన్ని ఎటువంటి జ్ఞానాన్ని అందించాలి అనేది ఆయనకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మనము గురువు వద్ద వినయంగా ఉండాలి. అలాగే తరువాతది నమ్మకం. గురువు మీద మనకు అపారమైన నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే మనము ఆయన వద్ద ఆయనతో సాంగత్యం చేయలేము, ఆయనతో జర్నీ చేయలేము. గురువు ఏది చెప్పినా కూడా సత్యమే చెప్తారు. కాబట్టి మనము మనల్ని ఆ సత్యలోకానికి తీసుకెళ్లే ఒకే ఒక్కరు గురువు మాత్రమే. తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, ఎవ తోడబుట్టిన వారు ఎవరూ కూడా సత్యలోకాన్ని తీసుకువెళ్ళలేరు, సత్యాన్ని బోధించలేరు. ఒక్క గురువు మాత్రమే మనల్ని సత్యలోకానికి తీసుకెళ్ళగలరు. నీవు దేహం కాదు ఆత్మ అని చెప్పగలరు. నీకు జ్ఞానాన్ని బోధించగలరు, ఆత్మ జ్ఞానాన్ని బోధిస్తారు. అలాగే నీవు దైవానివి అని చెప్పడం జరుగుతుంది. కానీ మనం అనుకుంటాము, నేను దైవం ఏమిటి, నేను ఎటువంటి మహత్యాలు చేయడం లేదు కదా, నేను దైవాన్ని ఎలా అవుతాను అని అనుకుంటాము అజ్ఞానంతో. కానీ ఆ గురువే మనకు అసలైన సత్యాన్ని బోధిస్తారు. అప్పుడే మనము దైవంగా ఎదగగలుగుతాము. ఆ దైవం ఎలా ఉంటాడు, ఆయన యొక్క లక్షణాలు ఏంటి, ఆయన యొక్క తత్వం ఏమిటి అనేది కూడా మనకి గురువే బోధిస్తారు. అప్పుడే మనం కూడా దైవంగా మారుతాం. అప్పుడే మనము భగవంతులు అని అవుతాము. అందుకనే మనల్ని దైవం అని మనకి మనమే భగవంతుడు అని గురువు కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఈ విషయాలు ఇంకొకరు ఇంకొకరు మరొకరు కూడా ఎవరు చెప్పరు. కాబట్టి మనము గురువు గారు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయండి అన్నప్పుడు, స్వాధ్యాయం చేయండి అన్నప్పుడు, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవండి అని చెప్పి, ఆత్మసేవలు చేయండి అని చెప్పినప్పుడు మనము గుడ్డిగా గురువుని నమ్మాలి. నమ్మినా అందులో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి మనము గురువుని ఎంతో నమ్మకంతో మనము ఆయన్ని అనుసరి అనుసరిస్తూ ఉండాలి. ఆయన చెప్పింది వింటూ చేస్తూ పోవడమే. దానివల్ల మనము నష్టపోయేది అయితే ఏమీ ఉండదు. ఇంకా ఆఖరిది విశ్వాసం. ఆయన మీద, గురువు మీద మనకు చాలా విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటేనే మనము ఆయనతో జర్నీ చేయగలుగుతాము. ఆయన చెప్పినవి మనము వింటాము, ఆయన బోధనలను వినగలుగుతాము, ఆయన చెప్పిన సాధన చేయగలుగుతాము. అంతేగాని వేరే ఎవరెవరో చెప్పినవి చేయము. ఎటువంటి మ్యూజిక్ మెడిటేషన్ చేయము, ఎటువంటి గైడింగ్ మెడిటేషన్లు చేయము. ఒక్క నిశ్శబ్ద ధ్యానము మాత్రమే మనము గురువు గారు చెప్పినటువంటిది చేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాము. శబరి ఉన్నారు. ఆవిడకి శబరి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆవిడ శబరి గారు ఒక మాతంగ మహర్షి ఆశ్రమంలో నివసిస్తూ వారికి సేవలు చేస్తూ దాసీగా అక్కడికి వచ్చే మునులకు, ఋషులకు, ఇటువంటి వారందరికీ కూడా వారికి దాసీగా పనులు చేస్తూ ఉండేవారు. వారు బోధించినటువంటి వారు డిస్కషన్ తర్కించినటువంటి ఆత్మజ్ఞాన సందేశాలను, ఆత్మకు సంబంధించిన విషయాలను వారు చర్చించుకుంటూ ఉండేవారు. అవన్నీ ఆవిడ వింటూ ఉండేవారు. వింటూ ఆవిడ ఒకరోజు మాతంగ మహర్షి గారిని, గురువు గారిని అడుగుతుంది, నేను పరమాత్మ దర్శనాన్ని పొందగలనా? మీలాగా నేను చదువుకోలేదు, నాకు ఇవన్నీ తెలియదు అంటే వారి గురువు గారు అన్నారట, నీవే ఇంకా ఎక్కువ వింటున్నావు, నీవే ఇంకా ఎక్కువ తపనతో ఉన్నావు, ప్రతి నిత్యము ప్రతి సమయంలో కూడా నీవు అదే చేస్తున్నావు, అదే తపనతో ఉన్నావు. మేమైతే అలా లేము, మేము ఏదో ఒక సమయంలో మాత్రమే ధ్యానాన్ని జ్ఞానాన్ని చర్చించుకుంటున్నాము, సాధన చేస్తున్నాము. నీవు అలా కాదు. కాబట్టి నీవు తప్పక ఆ పరమాత్మ దర్శనాన్ని ఆయన శ్రీరాముడుగా అవతారం తీసుకున్నప్పుడు తప్పకుండా నీవు ఆయన దర్శనాన్ని పొందుతావు అని ఆ మాతంగ మహర్షి వారు శబరికి చెప్పడం జరిగిందట. అలా ఆవిడ చివరికి ఆ శ్రీరాముని దర్శనము చేసుకునే ఆవిడ అదే తపనతో, అదే విశ్వాసంతో, గురువు చెప్పిన దాని మీద విశ్వాసంతోనే ఉన్నారు. కాబట్టి ఆవిడ చివరికి ఆ యొక్క శ్రీరాముల వారి దర్శనం చేసుకుని కన్ను మూయడం జరిగింది. అలాగే మనము కూడా గురువు పైన ఈ ఐదు లక్షణాలు, ఈ ఐదు కనుక మనము చూపించగలిగితే ప్రేమతో, అలాగే సత్ప్రవర్తనతో, నమ్మకంతో, వినయంతో, విశ్వాసంతో ఉంటే మనము కూడా గురువు వద్ద ఉంటే ఇదే విధంగా మనము కూడా సాధన, ఆత్మజ్ఞానం, ప పర బ్రహ్మజ్ఞానము పొంది సత్యలోకాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మనము గురువు వద్ద గురువు వద్ద ఎలా ఉండాలి, ఉంటే మనము జ్ఞానాన్ని పొందుతాము అనేది ఇక్కడ మనకి తటవర్తి రాజలక్ష్మి మేడం వారు మనకి వివరించడం జరిగింది. కాబట్టి గురువు వద్ద మన ప్రవర్తన ఈ విధంగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్, నేను మేడం గారి ద్వారా తెలుసుకున్నటువంటి జ్ఞానం. ఈ జ్ఞానాన్ని మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా పొందిన జ్ఞానాన్ని ఇతరులకు పంచండి. పంచితేనే పెంచబడుతుంది. ఇది ప్రకృతిలోని ఒక నియమం. కాబట్టి అందరూ ఈ విధంగా జ్ఞానాన్ని పంచండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.